14.
123 4 5 6.
అది మామా చెప్పు. షూటింగ్ అయితే స్టార్ట్.
హాయ్ హాయ్.
నా దాంట్లో క్లారిటీ పడుతుంది కదా.
క్లారిటీగా వస్తుంది మంచిగా.
ఇదిగోండి, కొంచెం మెయిన్ లీడ్ వరకు మనం ఇక్కడ ఆల్రెడీ ఉన్నాము. ఇక్కడ మన Gundu Mastan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, గంట మీద కొట్టి తర్వాత ఈ అమ్మాయిని కొట్టండి టెంగ్ అని.
నేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా రోజుల తర్వాత మేము మా ఫ్రెండ్స్ ఆగు, ఆనుకో, పైకి వద్దు, పైకి కూర్చో, అర్థం కనిపించదు. కనిపిస్తుంది. Okay okay. Janu, Bharat, అను, ఈ పిల్ల పేరు
UV యువి యువి
యువే
యూపీ పిల్ల,
యూపీ పిల్ల కాదు, యువి పిల్ల.
యూపీ పిల్ల,
యువే పిల్ల.
ఏ పిల్ల?
యువి పిల్ల.
యువి పిల్ల అంట, యువి పిల్ల. ఏమైందా? మా వాడు ఏదో పనుల వర్క్లో ఉన్నాడు, ఫుల్ బిజీ బిజీగా ఉన్నాడు.
అని అక్కడ లైవ్లోకి ఎవరు రాలే.
అక్కడ లైవ్లో ఎవరు రావట్లేదు.
వస్తారు వస్తారు.
చూడడానికి ఎలా ఉందండి?
అంటే
పని లేక
పనికి మాలంతా ఒక జత కూడి మాకు పని లేదు అని సమాజానికి క్లియర్గా మెసేజ్ ఇస్తున్నట్టుంది.
ఇది వీడియో అప్లోడ్ చేస్తా, ఇది వీడియో తెలియదు మళ్ళీ డైరెక్ట్ అప్లోడ్ చేస్తా యూట్యూబ్లో, పైది లైవ్ అది. అది
మనకి లైవ్.
వస్తున్నా.
మనమైతే సక్సెస్ఫుల్గా అయితే మనము మూవీ షూట్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఏంటంటే మొత్తం ప్లానింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి రేపు మార్నింగ్ 7 గంటలకల్లా షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తాము.
ఎవడొద్దన్నా నేను
అది అవి వచ్చిండు వచ్చిండు వచ్చిండు. చూసారా చూసారా? ఇది చూసారా ఎవరు వచ్చారు చూసారా? బాద్షా.
ఒకరు వచ్చారు లైవ్లో.
ఏంది ఆ సైలెంట్గా అర్థమైంది, ఆ చూపుగా అర్థమైంది, నాకు అర్థం కావట్లేదు. దానికి మాకు అర్థం కావట్లేదు.
వెళ్ళియండి, మా సబ్స్క్రైబర్స్ తలుచుకుంటారు.
అదిగో
బిస్కెట్లు తెచ్చారు,
బిస్కెట్ బిస్కెట్.
చూసారా, అందరికి బిస్కెట్లు వేస్తున్నారు.
అందరు పంచి పెట్టడానికి.
ఇది కదా అసలైన పాయింట్. డైరెక్టర్ అనిపించుకున్నారండి.
అసలు ముందు నా చెల్లికి పెడతా.
ఓ మరి నాకు
సంకనాకు
చూసారా ఎలాంటి పంచులు వేస్తున్నారు. నవ్వు రాకపోయినా నవ్వాలి యా అని.
ఆ? నీ గురించే, నీ గురించే.
నా గురించి నవ్వుతాయి.
మనం యాక్చువల్లీ ఏంటంటే మేము అందరం కలిసి చాలా సంవత్సరాలు అయింది.
అందరికైతే చేతికిచ్చే కానీ మస్తాన్ గాడు నా బెస్ట్ అనమాట, అందుకే అడిగి తినిపిస్తా. తెరు నోరు.
చూసారా ఎంత ఇష్టం లేకపోతే నాతో ఆడుకుంటారు చూసారా. బా నా ముఖానికి బిస్కెట్ అడ్డం వస్తుందయా. ఈ బిస్కెట్, ఆ బిస్కెట్ కట్ చేసేయండి.
బిస్కెట్ అంటే వస్తుందా?
జాను కనిపించాను జాను.
విజయవాడ విజయవాడ ఫ్రెండ్స్ అంతా
నా అయిపోమా.
చాలా రోజుల తర్వాత మేమందరం కలిసాము. ఇది డైరెక్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం.
కూర్చొని మాట్లాడుతున్నాం బట్టిగానే.
లైవ్ కాదు,
లైవే కదా ఇంకా అప్లోడ్ చేస్తున్నా.
లైవ్లో అందరికి వస్తారు.
లైవ్ కాదు ఇది, రికార్డ్.
లైవ్ పెడితే
రికార్డ్.
రికార్డ్. అది రికార్డ్ మన దాంట్లో లైవ్ పెడతారు.
మాటలు వినట్లేవా?
లైవ్ రికార్డ్ రెండు. ఇది డైరెక్ట్గా మీరు అప్లోడ్ యూట్యూబ్లో.
మళ్ళీ వినాలా, మళ్ళా మాటలు వినాలా, వాటికి మెసేజ్లు పెట్టాలా, రిప్లై ఇచ్చుకుంటా.
అది రాము గారు వచ్చేసి యూట్యూబ్ ఛానల్
హాయ్ అని, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అని, హాయ్ బ్రో అని.
కొద్దిగా రాము గారు యూట్యూబ్ ఛానల్ రన్ చేసి ఎప్పటి నుంచో రన్ చేస్తున్నారండి.
రావు
మనకి
ఉన్నది నడుస్తుంది, పెట్టు
ఇలా తీసుకోవాలి, లేకపోతే ఇది కూడా మిస్ అయిపోయింది.
పెడుతున్నా.
సార్ ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పండి సార్, సబ్స్క్రైబ్ చేసుకుంటారు sir.
Friends, wonder space 8 on Ram.
Okay friends, sorry for the disturbance. 1 minute.
మళ్ళీ మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
Wonder space 8 on Ram. 8 on రామ్కి space ఏమైనా అవసరం.
చూసారా, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. దానిలో ఆల్మోస్ట్ కొన్ని వందల వీడియోలు రెడీగా ఉన్నాయి యూట్యూబ్లో అప్లోడ్ అవ్వడానికి. అవన్నీ వరుసగా వస్తానే ఉంటాయి. అవన్నీ మీకోసం, మీ సంతోషం కోసం, మీ హ్యాపీనెస్ కోసం.
ఛార్జింగ్ పెడదామా మొబైల్?
అటు పెట్టు, పైన పెట్టు. కేవలం మీ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ఆయన అన్ని పనులు మానేసుకొని ఓన్లీ ఒక సినిమాని ఒక పనిగా పెట్టేసుకొని ఇక్కడ షూటింగ్ అనేది జరుగుతుంది. ఆయన నమ్ముకొని చాలా చాలా మంది ఇవాళ మేము, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు, అలా చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. అందరి కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే. ఇంత కష్టానికి ఫలితం ఏంటంటే మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ ఆయన కష్టానికి ఫలితం. డబ్బు ఆశించే మనిషి కాదండి.
Hi friends, come come come.
వీడు పెద్ద దుర్మార్గుడు. అమ్మ మొగుళ్ళా ఉన్నాడు రజనీకాంత్, అమ్మ మొగుళ్ళా ఉన్నాడు.
మళ్ళీ రజనీకాంత్ ఎందుకు చేసినావు?
రజనీకాంత్ హీరో రజనీకాంత్ కాదు, మా గలీలో రజనీకాంత్ ఉన్నాడు. ఏ మామ దాక్కో ఇట్రా ఇట్రా.
ఫస్ట్ వాళ్ళు భయపెట్టి
జాను జాను వెనక తింటున్నాడు సైలెంట్ గా, కనిపించట్లేదు.
Biscuits.
కింద పడుతుంది, పైన లైవ్లో పడుతుంది.
1 2 3 4 5 6.
ఇదిగో మ్యామ్.
ఫోటో ఉంది అక్కడ పైన, ఫోటో వచ్చింది. అదే అర్జున్ మామ, అందరూ అర్జున్ అర్జున్ మామ, అర్జున్ మామ, అరే చూడురా భరత్, జాను అర్జుడు. ఓకే తమ్మిల్కి. చూసారా, ఒకటి ఫస్ట్ అనేది ఇష్టమైన వాళ్ళకి ఇస్తాము, లాస్ట్ అనేది మనకి ఇష్టమైన వాళ్ళకి ఇస్తాం కాబట్టి లాస్ట్ మనకి ఇచ్చారు కాబట్టి మనం అంటే ఇష్టం.
కవరే అది, బిస్కెట్ లేవు దాంట్లో.
కవర్ చేసామండి, కవర్ని కవర్ చేసాము.
జాను కొంచెం ఇటు కనిపించాను.
లైవ్లో పడట్లేదు
లైవ్లోనే ఏం పర్లే, వీడియోలో అప్లోడ్ చేసాను.
కానీ ఒక్కరు రావాలి.
చూస్తారు, లోపల జాయిన్ అయితే దాని మీద కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. కానీ పైన చూస్తూ ఉంటారు మామూలుగా, చూడొచ్చు.
సతీష్ గారు అదే.
हेलो, क्या है? कौन बोल रहा हूँ?
ముందు
मेरा नाम झांसी है।
ఫ్రెండ్స్ రండి రండి రండి, లైవ్ లో మీ గురించి వెయిట్ చేస్తున్నాం.
ఒకరు వచ్చి
हेलो,
ఇట్లా
तू कौन रे?
మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు, మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు. యాక్చువల్లీ ఇక్కడ ఉండాలి అబ్బాయి.
మీ అడుగునదా చెప్తాను. లైవ్ పెట్టాడు కదా, ఉత్త పొలవాలు పెట్టాడు. తుప్పల వాళ్ళు లైవ్ పెట్టాడు కదా, చూడండి.
తుప్పల్ బాలు
చిన్న తుప్పల బాలు.
నువ్వే రాది గాడిద, నువ్వే రాది.
Gundu Mastan gulab jam.
Gundu Mastan YouTube channel మంది చెప్పండి, ఈ దేశానికి ఏదో ఒకటి చెప్పండి.
ఆడే గుండు ఈ మస్తాన్ గడు చీడ పురుగు.
బొంబాయికి పావు బాజీ ఫేమస్, హైదరాబాద్ కి దమ్ బిర్యానీ ఫేమస్, మా గుంటూరుకి మా Gundu Mastan ఫేమస్.
లైవ్ పెట్టాడు కదా యూట్యూబ్లో.
తుప్పల్ బాలు అలియాస్
తమ్ముడు
మధ్యలో తుప్పలు ఎందుకు వచ్చింది?
అలియాస్ తుప్పల్ బాలు.
మధ్యలో తుప్పలు ఎందుకు వచ్చింది?
మస్తాన్ గడే
తుప్పలు ఎందుకు వచ్చింది మధ్యలో?
లైవ్ పెట్టాడు కదా యూట్యూబ్లో.
వీడికి అలవాటు తుప్పలు.
అదే అన్న కూర్చున్నా.
17 మంది లైవ్లోకి వచ్చారు.
వస్తారా మా వాళ్ళు అంతా, మా friends రా అంతా లైవ్లోకి వచ్చేది,
Dialogue, what a dialogue,
రామ
అభిమానులు రా, ఫ్యాన్స్ రా,
ఇంకా డైలాగ్కే వచ్చేసారు వాళ్ళంతా.
dialogue.
మా ఫ్యాన్స్ రా అంతా
వెళ్ళిపోయాడు, ఫేస్ పెట్టేశాడు.
ఉంది పక్కన
అబ్బో 18
ఆయన పెరుగుతూనే ఉన్నారు.
పెరుగుతానే ఉంటారా
మగధీర సినిమాలో పెరిగినట్టు.
ఇంకొక
మా ఫ్యాన్స్ రా అంతా, మన ఫాలోవర్స్ రా, యూట్యూబ్
ఒకటి,
వచ్చి లైక్ కొట్టండి అందరూ.
ఫాలోవర్స్.
ఒకటి
18, 21.
18, 30.
పీచే సినిమా, పీచే సినిమా. యాడ దొరికిన సంతరా ఇది?
Vijayawada,
ఫ్రెండ్స్ రేపు మన మూవీ డెమో మూవీ స్టార్ట్ అవబోతుంది,
హైదరాబాద్, హైదరాబాద్.
ఇదంతా
demo come short film.
Share మీ ఉంది, దాంట్లో పంపించాను.
ఆడే.
నార్మల్ వాట్సాప్లో రాదు.
ఇదంతా మన టీం అన్నమాట, ఆల్ టీం మెంబర్స్
దేంట్లో పంపించిన నాకు
షేర్ మీలో పంపించాలి కదా, షేర్ మీలో కదా,
near by, near by share
near by share మీ దాంట్లో వచ్చి దాని దగ్గర ఫైల్
వస్తా.
ఇక్కడే ఉన్నాం తమ్ముడా, విజయవాడ.
యూట్యూబ్లో వచ్చేసిద్దిగా.
వచ్చేస్తారు.
ఉన్నా లేకపోయినా కటింగ్ చేసి పంపించుకోవచ్చు.
విజయవాడ కొండాలి.
ముక్కలు ముక్కలు పంపించిన నాకు మొత్తం పంపించుకుంటా.
బండి దగ్గరికి వెళ్ళాం ఇంట్లో.
ఎందుకు నేను
ఎంతైనా ఇప్పుడే 9 నిమిషాలు దాటిందిరా.
మస్తాన్.
9 నిమిషాలు
మామ సరిగ్గా పెట్టు మామ, మామ లైవ్ సరిగ్గా పెట్టు, పడిపోతా.
18 అన్నారు, 10కి వచ్చింది.
ఆడు మాట్లాడబోతే ఏమవుతారు ఇంకా? ఏంది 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 రాము గారు ఏంది సైలెంట్గా
మాట్లాడాలి వాళ్ళు వచ్చినా కూడా మీరు కూడా నేర్చుకుందా మీరు
ఫ్రెండ్స్ రావాలి, ఇంకా జాయిన్ అవ్వండి.
ఇలా అయిపోతున్నారు?
ఆ ఫోన్ పడిపోయింది. దాన్ని అసలుకే నా కోపంతో సగం పగలగొట్టా.
ఒరే రే రే ఒరే మా ఫోన్ పడిపోయిద్దిరా.
అసలుకి
మెసేజెస్ వస్తాయి కదా,
లైవ్ ఆఫ్ చేస్తా.
హలో హలో,
ఆనే ఉంది.
పబ్లిక్లో పెట్టావా?
ఇక్కడ విజయవాడ.
టైమర్ సెట్ చేశారండి. 4 మినిట్స్ అవుతుంది అంతే లైవ్ పెట్టి.
చేరుకున్నా, వచ్చేసిన అప్పుడే 4 ఓ క్లాక్ ఆల్రెడీ వచ్చేసిన.
యూట్యూబ్లో
వీడియోలో కూడా మాట్లాడతావా?
మాట్లాడతారు వాళ్ళు, దేనిలోనైనా మాట్లాడతారు.
Gundu Mastan. అవునా?
అదిగో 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 మనిషి ఇప్పుడు క్లియర్గా చూసారా మీరు మనిషిని?
అదిగో చెప్పినందుకు వెళ్ళిపోయింది
అర్థం కాల.
ఇప్పుడు దాకా వెనక దాక్కున్న మనిషి ఇప్పుడు
మా డైరెక్టర్ సార్,
గుండు
క్లియర్గా.
మా ఆర్కే డైరెక్టర్.
మస్తాన్ అని ఉంటుంది యూట్యూబ్లో.
అరే వాడేంద్ర వాడు, వాడేంద్ర వాడు అంత బాధపడుతున్నాడు వాడు.
నా ఫోన్లో రావట్లా
Live live live.
ఒరే ఏంట్రా అది?
భర్త గారి దాంట్లో వస్తుంది, మన దాంట్లో వస్తుంది.
వదిలే వదిలే వదిలేసే వదిలేసే వదిలేసే. ఏంట్రా ఏం చేసి
నా దాంట్లో రీఛార్జ్ అయిపోయింది వాడు.
ఇగో సతీష్ కంట లైవ్ షేర్ చేయమని
ఆ పెగ్గెందుకు ఎవరు తాగ.
ఏం చేస్తున్నారా? తగ్గిపోతున్నారు లైవ్లో అందరూ.
4 నెంబర్స్ ఉన్నారు.
ఇప్పుడు వచ్చారా?
18కి 4 వచ్చారు.
మనోడు లైవ్ పెట్టాడు, వీడి దాంట్లో వీడియో పెట్టాడు,
దాన్ని వదిలేరా అట.
అలా
షేర్ చేస్తున్నా,
వీడియో రికార్డింగ్ పెట్టాడు.
ఇంకెవరు షేర్ చేస్తారు?
మస్తాన్
సతీష్ గారికి షేర్ చేస్తున్నా.
రేపు.
ఏ సతీష్ కంట షేర్ చేయరా,
ఆ.
లైవ్ షేర్ చేయ.
ఆ?
ఏం జరుగుతుందో తెలియదు, ఏం
అర్థమైంది అర్థమైంది.
ఏటోళ్ళు అటు వెళ్ళిపోయారు.
వచ్చిన తర్వాత ఛార్జింగ్ ఉంటుంది.
జరగబోతుందో తెలియదు. అది పోదా? అది అదేంది పోదేంది?
పోతుంది,
అది
పెట్టాడు పెట్టాడు
పెట్టాను చూడరా, ఓపెన్ చేయమన్నా.
పోయింది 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 పోయింది.
పోయింది
వీడియో కూడా ఉందిగా, వీడియో పోలేదుగా,
వీడియో. అదిగో రన్లోనే ఉంది.
డైరెక్ట్ ఓపెన్ అవుతుంది.
3 నెంబర్స్ 4 నెంబర్ కాస్త 3 నెంబర్స్కి వచ్చేసారు.
పర్లేదు, వస్తారు, ఉంటారు, వచ్చిన వాళ్ళు ఉంటారు, సపోర్ట్ చేస్తారు, ఇంకా వస్తారు.
వస్తారు వస్తారు వస్తారు, ఉంటారు, చేస్తారు.
మీ అభిమానులు కాబట్టి ఆ ముగ్గురు మాత్రం పోకుండా ఉన్నారు.
రండి ఫ్రెండ్స్, రండి ఛానల్.
ఎవరో కానీ గ్రేట్ వాళ్ళు, మనల్ని భరిస్తున్నారు ఇంకా.
హలో ఏరా,
ఎస్,
సరే సరే, కొట్టుకో, గోడకేసి కొట్టుకో.
ఓపెన్ చేయరా లింకు?
ఇంకోటి ఇక్కడే ఉంది,
దెబ్బ తాగట్లేదు.
నేను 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 వీళ్ళ దెబ్బకి పోయేలా ఉన్నా.
యూట్యూబ్ ఓపెన్ అయితే డైరెక్ట్గా చూడు.
సరే ఉండు మరి.
ఎందుకంటే మేమందరం కలిసి చాలా సంవత్సరాలు అయిపోయింది.
ఏంది
యాక్చువల్లీ మా అందరికీ టీమ్ లీడర్ వచ్చేసి రాము గారు సైలెంట్ అయిపోయారు, వెనక బ్యాక్గ్రౌండ్ సైలెంట్
అర్థం కాలేదురా.
పడుకున్నారు వాళ్ళ
పనుకున్నారు. బట్
స్లీప్ అయిపోయారు.
షూట్లో అలసిపోయి అలసిపోయి రెస్ట్ తీసుకుంటున్నారు.
ఏంటంటే అంటే మేము కలిసిన ఆనందంలో ఈ వీడియో చేస్తున్నాము.
ఏంట్రా
అందరూ చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మేము చాలా మాట్లాడదాము మీతో, అవన్నీ వినండి ఒకసారి.
మెసేజ్ పెడుతున్నావురా? పెట్టు.
మెసేజ్.
మెసేజ్ వచ్చిందా చూడరా.
4 నెంబర్స్ మెసేజ్ ఏం రాలే.
See this guy, number 1 బోషడి.
Bullshit guy.
Hello hello hello, ఎవరండి మాట్లాడేది ఫోన్లో?
ఉప్పలబాలు.
తుప్పల్ బాలు కాదు, తుప్పల్ బాలు.
తుప్పల్ బాలు తుప్పల్ బాలు.
తుప్పల్ బాలు.
ఆగు ఆగు, ఇక్కడ వేరే అమ్మాయి ఉంది, అమ్మాయికి ఫోన్ ఇస్తా ఆగు.
నేను మాట్లాడు.
హలో సతీష్ గారు మాట్లాడేది? ఏంటండి మీ వాయిస్ కట్ అవుతుంది. ఎవరు నువ్వు? అపరిచితుడు అమ్మ మొగుళ్ళ ఉన్నావు. నువ్వు మాట్లాడు మామ అమ్మాయి వాయిస్లో.
హాయ్ ఫ్రెండ్స్ అంట, ఎందుకంత దగ్గరికి వెళ్ళి చూస్తున్నావు?
మనం రిప్లై
ఇక్కడ వచ్చింది.
చూడు చూడు, చూస్తూనే ఉండు నువ్వు.
ఏం రాలే.
రావట్లే, అదే వస్తుంది.
ఈ లైవ్లో అసలు నువ్వు ఉండాల్సింది పక్కన, నువ్వు ఫోన్లో చూస్తావా?
లైవ్
Hi friends, hi hi hi.
Video
Hi hi
మొత్తం వెళ్ళిపోయి ఒక్క నంబర్ ఉండదు.
hi smart boy,
సరే అది
ఒక్కరు.
ఏంట్రా ఏంట్రా ఇది, నాకేం అర్థం కావట్లేదురా.
చెప్పురా.
ఏం చేయాలో అర్థం కాక అక్కడ లైవ్ లో కూడా ఎక్కువ లేరు, ఇద్దరు ఉన్నారు.
అక్కడ లైవ్ నడుస్తుంది, అక్కడ ఎవరు మాట్లాడట్లే, హాయ్ చెప్పట్లేదు, బాయ్
అందరూ
హాయ్ ఫ్రెండ్స్ అన్నారు, ఒకరు వెళ్ళిపోయారు.
చెప్పట్లేదు ఆడియన్స్ కి. లైవ్ లో అయితే పెట్టేశారు.
చూడరా చూడరా,
మా ఫ్రెండ్ లైవ్ పెట్టాడు ఫ్రెండ్స్.
లైవ్ చూస్తున్నావురా?
ఉంటా అమ్మ.
ఆపండి ఆపండి, కాపీరైట్ పడింది, కాపీరైట్ పడింది, కాపీరైట్ పడింది, ఆపండి ప్లీజ్ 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 ప్లీజ్, copyright పడింది, కాపీరైట్ పడింది.
తమ్మి
అరే ఒక 3-4 మెసేజ్లు కంటిన్యూగా పెట్టరా అట్లాగే.
అరే నువ్వు తప్ప ఎవరు లేవురా సతీష్ గారు.
లైవ్
సతీష్ గారు ఉన్నాడు లైవ్లో.
సతీష్ గారు కూడా ఉన్నాడు.
అరే నీ ఛానల్ వీడియోలో చెప్పురా, లైవ్లోకి వస్తారు.
చెప్పిన Gundu Mastan ఫ్రమ్ గుంటూరు.
హాయ్ అంట, మళ్ళీ హాయ్.
ఈ వీడియో అప్లోడ్ చేసేది రేపు, ఇప్పుడు చెప్తే ఇప్పుడు రేపు చెప్తే ఇవాళ లైవ్లోకి వస్తారు వీళ్ళు.
రేపు చెప్తే ఈరోజు హాయ్, మళ్ళీ హాయ్ అని పెట్టారు. ఒకే ఐడితో ఎవరో మరి కొట్టే పని మీద ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్ అని పెట్టారు, హాయ్ అని చెప్పారు, మళ్ళీ హాయ్, మళ్ళీ హాయ్ అంట.
పెడతారు దోస్తులు, రక్తం ఇస్తారు, రక్తం ఇస్తారు, కానీ డబ్బులు ఇవ్వరు.
అందరు మన వాళ్ళే, అది డబ్బులు ఇరు,
సరే దోస్తు అన్నారు కదా, ఇప్పుడు చెప్పు.
కానీ డబ్బులు ఇవ్వరు అని. కానీ సతీష్ గారి గురించి చెప్పాలంటే ఆడు మనసు ఉండరా, చెప్పేది నువ్వు.
పెద్దగా ఏం లేదు అంతే. ఏం
ఆడు యాక్చువల్లీ ఏంటంటే హైదరాబాద్లో మేము ఉన్నాం అప్పుడు, వదిలేసాం. హైదరాబాద్లో మేము ఉన్నాము అప్పుడు. వాడు యాక్చువల్లీ వాడు రూమ్లో ఉంటాడు మాతో పాటు.
Gundu Mastan అంట, Gundu Mastan
Gundu Mastan గుండు చేసుకోలేకనే
ముందులో
ఈయననా?
Gundu
Mastan గాడు,
చూడు చెప్పేది యాక్చువల్లీ ఏంటంటే అప్పుడు వాడు ఏం చేశాడంటే డబ్బులు ఇచ్చాడు, కానీ వాడు రూమ్కి రాలా.
మస్తాన్ అయితే పేరు చేసుకున్నాడు.
రూమ్లో లేకుండా డబ్బులు కట్టేవాడు.
ఎవరో వచ్చారు అటు.
అరే సతీష్గా నువ్వంటే ఇష్టం రా నాకు, నువ్వంటే ఇష్టం రా నాకు, నువ్వు రూమ్లో లేకపోయినా డబ్బులు ఇచ్చావురా.
అందుకే వాడిని వదిలేక షూట్ స్టార్ట్ చేసావు. ఏదో
వాడు రాలేదు.
అదిగో మీకు క్యారెక్టర్ అని చెప్పని వస్తుంది అన్నారు.
మీ ఛానల్లో చెప్పేయండి రమ్మని.
కొత్త కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తున్నారు ఎవరు. నమస్తే గురుగారు.
పెన్నాను
దా బాబాయ్.
ఏం క్యారెక్టర్?
పంచేశారు.
ఎవరో పెద్ద ఆయన క్యారెక్టర్ అంటారు కదా, మా
అబ్బా ఇప్పుడంటే
ఊళ్ళో
పెద్దనాన్న అనమాట నేను.
ఎప్పుడు
సరిపోతుంది. ఊళ్ళో ప్రెసిడెంట్.
5 అవుతుంది అనుకుంటా.
నేను తీసిన షార్ట్ ఫిలింలో మా ఫాదర్ క్యారెక్టర్.
కదా అంతా క్లీన్ చేశారు కదా అక్కడ.
అవునా?
అక్కడ బయట నీళ్ళు పోసి అక్కడ నీళ్లు లేవు పడటానికి.
సర్పంచ్
పెద్ద మీసాలు.
నానబెట్టేశారు.
నువ్వు కూడా పెట్టుకుంటావా మీసాలు?
రే అటు మాట్లాడండి రా బాబు,
మీసాలు పెట్టుకుంటే మీసాలకి తాతలా ఉండింది.
అటు మాట్లాడండి రా ఏదో ఒకటి.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇలాగా బాబాయ్ ఇటు రా. బాబాయ్ బాబాయ్
రిప్లై ఇవ్వండి రా, రిప్లై ఇవ్వండి రా, రిప్లై ఇవ్వరా.
ఒకసారి ఇటు రమ్మంటే
రిప్లై టైంకి అక్కడ మెసేజ్ రావట్లేదు.
రిప్లై
ఒకసారి ఇటురా.
మీరు పెట్టడానికి
YouTube live
డైరెక్టర్
లేదు.
live live live
live
నేను
ఇటురా.
Hi hi smart boy.
Director Mastan
Mastan
ఓ
తర్వాత ఏంటి?
డైరెక్ట్ గా మోస్తా.
హాయ్
సైలెంట్ గా వేస్తా.
డైరెక్టర్ మస్తాన్కి ఓయ్ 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 ఓయ్. విజిల్ వేసుకో, విజిల్ వేసుకో మామ, విజిల్ వేసుకో, విజిల్ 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 వేసుకో మామ.
డైరెక్టర్ మస్తాన్కి ఓ అంట.
నువ్వు అంటే నాకు ఎప్పటికి ఇష్టం మామ. అందరికీ ఫోన్ చేస్తా, నీకు మాత్రం చేయను. అంత ఇష్టం కాబట్టి చేయను మామ.
తుప్పల వాళ్ళతో అట్లా ఉంటారు.
కవర్ చేస్తున్నారు చూడు.
వాడి తెలుసు నేనేంటో.
కొంచెం ఇటు చెప్పరా.
ఇదిగోండి
ఎందుకు వస్తున్నారు?
కొంచెం
ఒక క్యారెక్టర్ చూపిస్తాను మీకు.
కూర్చోండి ఇక్కడ.
బాబాయ్ ఇటురా.
పెన్ననా డోర్ వేయాల, ఆ డోర్ వేయాలి.
అది కాదు,
అక్కడ ఇక్కడ కూర్చోండి,
కొంచెం పడింది మళ్ళీ.
అందులో అందులో కనపడదురా, అందులో కనపడదు.
జియో ఎయిర్టెల్ డౌన్లోడ్
ఇందులో కూర్చోండి.
జియో ఓపెన్ అవ్వట్లేదు,
ఒకసారి చూస్తుంది.
కాబట్టి
జియోనేనా?
లైవ్ అంటే
లైవ్ అక్కడ
నువ్వు ఇటు కూర్చో, నువ్వు ఇటు కూర్చో, రాముడు కూర్చో.
కూర్చోండి,
ఇటురా, ఇందులో నువ్వు కనపడతావు. ఇటురా. హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ ఇటురా
జియో ఎయిర్టెల్
మా బాబాయ్
అక్కడ కూర్చోండి.
ఇటురా.
సిగ్నల్ ఎదురు కదా.
ఇది బాగా కూర్చోండి.
ఇరగదు సాగదు, ఇరిగిపోతే కొత్తది కొందాం.
ఎదురుగా లైవ్
ఇది
సరే ఇటు దోసి
ఇట్రా నేను ఇటుకిరా, ఇటు కూర్చో, ఇటురా, ఇటురా, ఇటు కూర్చో.
కొంచెం ఆ చైర్ ఇటు
బాగుంది
ఓకే.
కొంచెం ఇటు తిప్పు,
కింద వీడియోలో పడుతున్నారు, పైన లైవ్లో పడుతున్నారు.
నేను సరిపోయింది.
కొంచెం ఇటు తిప్పరా,
ఓకే, తిప్పేదే ఉంది, సరిపోయింది అంతే.
ఇటు తిప్పు.
అటు తిప్పితే ఇంకేం కట్ అయిపోతుంది.
బాగుంది బాగుంది.
ఒక 5 నిమిషాలు కట్టేసినంత మాత్రం నష్టం లేదులే.
ఓకే ఓకే ఓకే.
కానీ హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ ఓకేనా?
అయిపోయింది.
ఈ ఏరియా లొకేషన్ మొత్తం కూడా ఫ్రీగా ఏర్పాటు చేశాడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, రేపు మార్నింగ్ లేకంగానే అందరూ తలస్నానాలు చేసి ఈయన ఒక టెంపుల్కి తీసుకెళ్తున్నాడు. ఆ టెంపుల్ మీకు రేపు రివీల్ చేస్తాం, ఓకేనా? చాలా ఫేమస్
ఓకే.
లొకేషన్ అంటే ఇలా ఉండాలి అనిపించే విధంగా మీరు చూసి లైవ్ చూసిన తర్వాత అయినా సరే, ఎవరైనా సరే అక్కడ అమ్మవారిని దండం పెట్టుకున్నవాడు ఎవడైనా ఉంటే ఇక వాడంత పాపాత్ముడు లేడు.
రాము అన్న
రియల్లీ చాలా మహిమ కలిగిన దేవత. ఈ సస్పెన్స్ రేపటి వరకు వెయిట్ చేయండి.
రాము అన్నని మాట్లాడమని చెప్పండి.
ఓకే, thank you bye.
మాట్లాడండి అని చెప్తారు. Bye bye.
రాము గారు మీరు
మాట్లాడండి అంటే మాట్లాడండి అంటే లైవ్ లో మాట్లాడండి,
మీరంట మాట్లాడమని వెనక లైవ్లో పెట్టారు మెసేజ్.
ఇంకా ఏదైనా మాట్లాడాలంటున్నారు.
లైవ్ లో మాట్లాడండి, లైవ్ లో అడుగుతున్నారు మీకు.
రాము గారు మీరు మాట్లాడాలి అని చెప్పి అంటున్నారు.
నెక్స్ట్ Audience poll
మీ మాటలు వినాలంట.
Hi friends, మీరు ఏమైనా క్వశ్చన్ చేయండి, దానికి నేను సమాధానం చెప్తూ ఉంటాను.
మీరు మెసేజ్ చేయండి, నేను రిపీట్ చేస్తాను.
మెసేజ్ చెయ్యండి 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 చెయ్యండి. మెసేజ్ చేస్తే మేము కూడా దానికి రిప్లై ఇస్తాం.
అరే ఇక్కడ లైవ్ ఆన్ చేయరా, నేను చూడలేకపోయాను.
లైవ్ మెసేజ్ పెట్టాలి.
వీడికి తెలుగు చదవటం రాదు, ఇంగ్లీష్ చదవటం రాదు, వీడి చదివితే
శబాష్
అందుకే తుప్పల బాలని పేరు పెట్టింది నీకు.
Gundu Mastan,
Gundu
గుండు మస్తాన్,
Gundu Mastan.
Mastan, తుప్పలు Mastan.
Gundu first, Gundu Mastan.
Next ఇంకోటి ఏంటంటే, త్వరలో మన ఛానల్లో వచ్చేసి మారిన భర్త
మారిన భర్త.
అవును, నిన్న షూట్ అయింది.
ఒక షార్ట్ ఫిలిం మేబీ
మారిన భర్త.
షూటింగ్ అయిపోయింది.
త్వరలోనే రిలీజ్ అవుతుంది. అందుట్లో మెయిన్ ఒక లీడ్ క్యారెక్టర్ చేసాడు బాబాయ్.
ఓ ఓకే,
మంచి మెసేజ్ ఉంటుంది, అందరూ చూడదగింది, ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి చూడదగిన చిత్రం అనమాట.
షూట్ చేసింది నేనే, కెమెరామెన్.
మేబీ అరగంట పైన ఉంటుంది. ఓకేనా? అరగంట అనేపాటికి టైం ఎక్కువ అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ ఉంటుంది. అటు ఫ్యామిలీ నుంచి చిల్డ్రన్స్ నుంచి కూడా మంచి మెసేజెస్ ఉంటాయి. అందరూ చూడదగింది, షేర్ చేయదగింది కూడా.
బాగుపడేటప్పుడు ఎలా మనిషి బాగుపడతాడా, నాశనం అయ్యేటప్పుడు ఎలా నాశనం అయిపోతాడా, ఆడదాని గురించి నాశనం అయిపోతాడా, లేకపోతే ఆడదాని గురించి బాగుపడతాడా అనే సబ్జెక్ట్ దాంట్లో తీసాం. దాంట్లో కొంతవరకు ఏడుపు ఉంది, కొంతవరకు నవ్వు ఉంది, బాధ ఉంది.
ఇద్దరు మిస్ అయ్యారు వాళ్ళిద్దరు.
మేము వెయిట్ చేస్తున్నాం, వెయిట్
నవ్వుకున్నావా
మీరే వీడియోలో మిస్ అయిపోయారు.
చేస్తున్నాం.
అసలు భార్య అనేది ఎట్లా ఓపిక ఉంది, భార్య ఎంత ఓపిక ఉంది, ఎంత బాధపడింది, తర్వాత ఎంత హ్యాపీగా ఉంది అనేది దాంట్లో సబ్జెక్టు.
ఇప్పుడు కనపడ
ఆ చెవి కొరికాను, అందుకని నవ్వుతున్నాడు అనమాట బాబాయ్.
గర్వం.
జాను కనబడలేదు వీడియోలో కనుకో మామ, వీడియో చూడు తమ్మేల్కి
అందుకనే కొంచెం వెనక్కి సైడ్కి పెట్టినట్టయితే బాగుంది.
తమ్మేల్ ఫోటో చాలు. ఓకే మాట్లాడండి, కంటిన్యూ కంటిన్యూ.
ఇప్పుడు తీసుకోండి ఫోన్.
ఇప్పుడు మాట్లాడండి ఇక.
ఓకే ఇంకా ఇంకా
ఇంతసేపు అందరూ మాట్లాడారు కానీ వాళ్ళని ఎవరినైనా తిన్నారా అని చెప్పేసి అడిగారా?
నువ్వు అడుగు. ఆ వండి పెట్టడానికి సిద్ధంగా ఉందండి, మీరు అందరూ రండి.
అడగండి. మిరియాల చారు, మిరియాల చారు, అప్పడాలు.
అప్పుడే చికెన్.
కాదు, చికెన్లు మటన్ అయితే వండి పెడతా.
వచ్చేటప్పుడు ఎవరు ఎవరు తెచ్చుకోవాలమ్మా?
చికెన్ అయితే న్యాయం జరిగిద్దని మళ్ళీ అదే
ఎవరు
కక్కు ఉండిద్ది కదా, కక్కలు వస్తాయి,
మిరియాల చారు.
ఆగాగు ఆగాగు.
ఇంత కక్కలు వస్తాయి.
అసలు విషయం ఏంటంటే చికెన్ మటన్ అయితే కనుక కంపల్సరీ వండుద్ది. కాకపోతే తిన్నవాళ్ళు ఎవరైనా సరే బాత్రూంలో నుంచి బయటికి రాకుండా ఉండే విధంగా వాటర్ ఎక్కువ పెట్టుకొని బాత్రూంలోనే ఉండడానికి ఫిక్స్ అయిన వాళ్ళు మాత్రమే రండి.
ఇంటికి రెండు బాత్రూమ్లు. ఆ రోజు సెలవు
పర్లే, బాగానే ఉంటాం.
వాటర్ పెట్టారా? వాటర్ పెట్టారా?
లేవు బాబాయ్, అది మోటార్ అయిందన్నాడు అంతే,
మోటరు ఎందుకనే
నీళ్ళు ఈయనన్నాడు ఏమన్నారు.
మన నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ, వాడు చూసుకుంటారు. మనకు అవసరం లేదు. ఆ సబ్జెక్ట్ మనకు కాదు.
మనకు త్వరలో
అరవడానికి ఏంటి తప్పు?
ఆడు తాగుబోతు నా కొడుకు వాడు.
చాలా.
అక్కడ ఏదో పెట్టారు చూడు, నాకు అర్థం కాదు.
అది ఇప్పుడు తాగడానికి డబ్బులు లేవు.
ఇక్కడ కనిపించట్లేదు
అది తాగుబోతు లంచోడుకు అటు నాకు కొంపలు రానివాడు.
నాకు, ఆ కామెంట్స్ కనిపించట్లేదు.
లేకపోతే నేనేం చేస్తారు వాళ్ళు లంచోడుకు. మేము డబ్బులు అంటే ఇస్తాము, మనకెందుకు ఇప్పుడు?
అరవడానికి.